Dhootha Media, power of news.
Vangaveeti Radhakrishna పేరు వస్తే ప్రజలు వెంటనే వంగవీటి రంగా వారసత్వాన్ని గుర్తు చేసుకుంటారు. రంగా విజయవాడలో కాపు కమ్యూనిటీకి చిహ్నం, ప్రజానాయకుడిగా ఎంతో పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఆయన వారసుడిగా రాధాకృష్ణ రెండు వేల నాలుగులో రాజకీయాల్లో అడుగుపెట్టి మొదటి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచి మంచి ప్రారంభం చేశారు. అయితే ఆ తరువాత ప్రయాణం అంత సాఫీగా సాగలేదు. పార్టీలు మారటం, పోటీ చేసిన చోట పరాజయం పాలవటం వలన రంగా వారసత్వానికి తగిన స్థాయి సాధించలేకపోయారు అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలపడింది. రాధా పరిస్థితి ఇతర వారసులతో పోలిస్తే భిన్నంగా మారింది. ఎందుకంటే తండ్రి వారసత్వంతో వచ్చిన చాలా మంది నాయకులు తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. కానీ రాధా విషయంలో మాత్రం ఆ ఇమేజ్ లోటు కనిపిస్తుందనే విమర్శలు ఉన్నాయి. వైసీపీలో ఉన్నప్పటికీ టికెట్ విషయంలో తాను ఆశించిన స్థానం దక్కకపోవడంతో ఆ పార్టీని విడిచిపెట్టారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నప్పటికీ గత ఐదేళ్లుగా ఆయనకు ఎలాంటి పదవి దక్కలేదు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి టికెట్ వస్తుందని భావించినా చంద్రబాబు నిర్ణయంతో అది సాధ్యం కాలేదు. రాజ్యసభ లేదా ఎమ్మెల్సీగా పంపుతారని ఒక దశలో వార్తలు వచ్చినా అవి కూడా నిజం కాలేదు. ఫలితంగా దాదాపు పదిహేనేళ్లుగా ఎలాంటి పదవి లేకుండా రాధా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. ఇది ఆయన అనుచరులకు పెద్ద నిరాశే. ముఖ్యంగా రంగా అభిమానించే కాపు నాయకులు తమ నాయకుడి వారసుడికి పదవి ఇవ్వలేదని తరచూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజా సమాచారం ప్రకారం టీడీపీ అధినేత Chandrababu Naidu రాధాకృష్ణకు ఇప్పుడు ఒక రాష్ట్ర స్థాయి పదవి ఇవ్వాలని ఆలోచిస్తున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే వెంటనే ఎమ్మెల్సీ లేదా రాజ్యసభ అవకాశం లేకపోవడంతో నామినేటెడ్ పదవి రూపంలో అవకాశం ఇవ్వాలనుకుంటున్నారట. ఈ క్రమంలోనే ప్రస్తుతం చర్చనీయాంశం అవుతున్న పదవి కాపు కార్పొరేషన్ చైర్మన్. ప్రస్తుతం ఆ పదవిలో కొత్తపల్లి సుబ్బారాయుడు కొనసాగుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆయనకు ఆ పదవి దక్కింది. సాధారణంగా ఇది రెండు సంవత్సరాల తర్వాత రెన్యువల్ అయ్యే పదవి. కానీ ఇప్పుడు సుబ్బారాయుడిని ముందుగానే తప్పించి రాధాకు ఆ పదవి అప్పగించాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారని సీనియర్ నేతలు చెబుతున్నారు. అయితే ఇక్కడే ఒక చిక్కుముడి ఉంది. రాధా ఈ పదవిని తీసుకుంటారా? ఎందుకంటే ఇది నామినేటెడ్ పదవి కావటంతో పాటు రెండేళ్ల తర్వాత మళ్లీ పదవి నుంచి దిగిపోవాల్సి ఉంటుంది. అంతేకాదు, రాధా రాజకీయ స్థాయికి ఇది సరిపోతుందా లేదా అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు రాధాకృష్ణకు ఈ పదవి ఇవ్వటం ద్వారా టీడీపీ కాపు వర్గాల్లో తన ప్రభావాన్ని కొనసాగించుకోవాలని చూస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. రంగా వారసుడిని పార్టీ పదవిలో ఉంచితే కాపు కమ్యూనిటీలో విశ్వాసం పెరుగుతుందని భావిస్తున్నారు. మరోవైపు రాధా ఇంతవరకు పెద్ద స్థాయి పదవి ఆశించి ఎదురు చూసిన నేపథ్యంలో ఇప్పుడు నామినేటెడ్ పదవిని అంగీకరిస్తారా లేదా అన్నది పెద్ద సందేహం. మొత్తం మీద వంగవీటి రాధాకృష్ణ రాజకీయ భవిష్యత్తు మళ్లీ ఒక మలుపు వద్ద నిలిచింది. ఒకవైపు ఆయనకు అవకాశాన్ని ఇవ్వాలని పార్టీ అధిష్టానం ప్రయత్నిస్తుండగా, మరోవైపు ఆయన వ్యక్తిగత నిర్ణయం ఏంటి అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రాధా నిజంగా ఈ పదవిని అంగీకరిస్తారా లేక పెద్ద స్థాయి బాధ్యతల కోసం ఎదురు చూస్తారా అనే ప్రశ్నలకు సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది.
For more updates please subscribe Dhootha Media.